నమస్తే అండి. ఈ ఎండలో విపరీతంగా ఉండడం వల్ల బాతులు రొప్పేస్తున్నాయండి. నీళ్ళు కూడా కాగుతాం వల్ల పైకి ఎక్కేస్తూ ఉంటాయి. నీళ్ళు కూడా పైన కాగి ఉంటాయి కాబట్టి బాతులకి ఎక్కువ నీడ ప్రాంతానికి వచ్చేస్తూ ఉంటాయి. నీళ్ళలోంచి పైకి ఎక్కేసి ఉదయం పూట సాయంత్రం మట్టుకే నీళ్ళలో ఉంటా ఉంటాయి. నీళ్లు కాగేటప్పుడు పైకి ఎక్కేస్తాయి కూడా. మనం పోతు బాతుల్ని బాతులో గుర్తించాలంటే వెనకాల తోక భాగంలో ఈ విధంగా రింగు తిరుగుతుందండి. ఆ రింగు తిరిగింది పోతు, ఆ ఎదురున్న మూడు కూడా అడిగి ఈ విధంగా పోతు బాతు స్వరం అనేది చిన్నగా ఉంటుంది, ఆడబాతు పెద్దగా అల్లుద్ది. ఆ విధంగా కూడా మన లక్షణాన్ని గుర్తించవచ్చు. కొద్దిగా పెద్ద అయిన తర్వాత బాతులు క్రాసింగ్ కొత్త మొదలెట్టిన కాడి నుంచి రింగు తిరుగుద్దండి. ఈ విధంగా వెనకాల తోక ఆ విధంగా రింగు తిరిగితే కనుక, ఈ విధంగా రింగు తిరిగితే అది మనం పోతు బాతు కింద నిర్ధారించుకోవాలి. నేను తీసుకున్న మూడింటిలో రెండు పోతులు ఒక ఆడి అయిందండి. ఆడబాతు గుడ్డు పెట్టేస్తుంది, వెనకాల ఉన్నది ఆడబాతు అండి. అయితే మనకు ఇప్పుడు 5వ నెలలో బాతు గుడ్డు పెట్టేస్తున్నట్లేక, కాకపోతే అక్కడ వయసు ఒక నెల కొన్ని రోజులు వయసు ఉండదు కాబట్టి మనం తీసుకునేటప్పటికి 6వ నెలను గుడ్డు పెడుతున్నట్టు. ఇది వేరే బాతులో, ఆ చిన్న బాతులో బాతు ఉంది కాబట్టి అది ముందుగా క్రాస్ అవ్వడం వల్ల బాతు త్వరగా గుడ్డుకు వచ్చేసింది. అదేవిధంగా ఈ పోతు బాతులే క్రాస్ అవ్వాలంటే ఇంకో నెల టైం పట్టేది. ఇవి చూడడానికి చాలా అందంగా ఉంటాయండి, తెల్లగా. అదేవిధంగా మన బాతుల కంటే మేత కూడా ఎక్కువగానే తింటూ ఉంటాయి. ఎదరై వెనకాలే పోతులు, మధ్యలో ఆడబోతుంది అది మూడింటిలో. అరుపులో కూడా తేడా గమనించవచ్చు మీరు. అది ఆడబాటు, స్వరం కొద్దిగా పెద్దగా ఉంటా ఉంటుంది. తోకలో రింగ్ ఉంది చూడండి సరే, దానికే ఉంది, వెనకాల బాతుకి రింగ్ ఉంది. ఈ విధంగా తోకలో రింగ్ ఉంటే కనుక అవి పోతు బాతు, తోక ఈ విధంగా లైన్గా ఉంటే కనుక ఆడబాతు. ఈ విధంగా మనం లక్షణాలను గుర్తించవచ్చు బాతుల్లో. అరుపు కూడా తేడా కనపడుతుంది చూసారా. ఈ విధంగా పెద్ద లేదు ఆడబాతు, చిన్నగా లేదు పోతు బాతు స్వరం ఈ విధంగా ఉంటుంది. ఇది పోతు, గంపలో కూడా పోతుంది, చిన్న బాతుల్లో పోతు. ఇది ఏమవుతుందంటే చెరువారకు గనక కోళ్ళు వెళ్తే కోళ్ళని నీళ్ళలోకి లాగేస్తుందండి, నీళ్ళలో లాగేసి ముంచేస్తుంది. అందువల్ల దీన్ని కప్పెట్టేసాను గంపలో. ఇలా బాతుల్ని కనుక కోళ్ళని కనుక మన నీళ్ళలో లాగేసి ముంచేసినట్లయితే కోళ్ళు మనకి చనిపోతూ ఉంటాయి. అందువల్ల ఈ లక్షణాలు ఉన్న బాతుల్ని మనం సపరేట్ చేసేసుకోవాలి. ఈ ప్రమాదం అండి కోళ్ళకి. మనకి కోడి నీళ్ళకి వారంటే వెళ్ళంగానే నీళ్ళలోకి లాక్కుపోతూ ఉంటాయి.
ఇది రెండు పిల్లలు కూడా ఉంది కదండి, మొన్న క్రాస్ అవుతుందని చెప్పా కదా. కరెక్ట్గా నాలుగో రోజు నిన్నటి నుంచి గుడ్డు పెట్టేస్తుందండి. నిన్న పెట్టింది, ఈ రోజు కూడా మళ్ళీ పెట్టేస్తుంది. ఈ విధంగా పిల్లలు దీని రెండే ఉన్నాయి కాబట్టి మనం గుడ్డు పెట్టేటప్పుడు కూడా కోడి దగ్గరలో పిల్లల నుంచి చేసినట్లయితే మళ్ళీ గుడ్డు పెట్టేసిన తర్వాత కోడి మళ్ళీ పిల్లల్ని వేసి తిరుగుద్దండి. పిల్లలు చిన్నవి అయితే కనుక ఒక్కోసారి వేరే కోళ్ళు పొడి చేయడం, ఎంట్రకలాలంటే ఎత్తుకుపోతాయి కాబట్టి చిన్న పిల్లలకి కోడి క్రాసింగ్కి వచ్చేసినప్పుడు గుడ్డు పెట్టేటప్పుడు కూడా పిల్లలు దాని దగ్గర ఉంచేసినట్లయితే పొదిగేటప్పుడు మళ్ళీ తిరిగి పిల్లల్ని వేసి తిరుగుద్దండి కోడి. ఈ విధంగా సజ్జ పూర్తయి పిల్లల కోళ్ళు క్రాస్ అవ్వడం మొదలెట్టిన కానీ చాలా తక్కువ టైంలో గుడ్డుకు వచ్చేస్తాయండి మనకి. చెరువారంట పురుగు కోసం ఎరుగుతుంటూ ఉంటాయండి. ఎండ వచ్చే వరకు ఇలా వారంతా తిని ఎండ వచ్చిన తర్వాత నడికెళ్ళిపోతూ ఉంటాయి.